హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో మరోసారి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఇక ఏపీతో పాటు తెలంగాణలో సైతం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఏపీ పైనే తీవ్ర ప్రభావం ఉందంటున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న ఉపరితల ఆవర్తనాలు, అల్పపీడన ప్రభావంతో ఇటు ఏపీ అటు తెలంగాణలో కూడా ఇటీవల కాలంలోనే భారీ వర్షాలు కురిసిన సంగతి తెలిసిందే. ఇక మంగళవారం తర్వాత నుంచి అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంగళవారం తర్వాత నుంచి మళ్ళీ భారీ వర్షాలు కురవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో మంగళవారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేసింది. ఈ యొక్క అల్పపీడనం గురువారం నాటికి దక్షిణ మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతాల్లో అయితే కనుక వాయుగుండంగా బలపడనుంది. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. నేపథ్యంలో బుధవారం నుంచి ఎందుకంటే మంగళవారం రాత్రి ఆ సాయంత్రం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. మరోవైపు ఇప్పటికే ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లా, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో రానున్న 2 రోజుల పాటు కూడా మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. అలాగే మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. అంటే ఇప్పుడున్న రానున్న 2 నుంచి 3 రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిస్తే ఆ తర్వాత మరొక అల్పపీడనం అయితే కనుక వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏపీతో పాటు తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసేటప్పుడు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద నిలబడరాదని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇన్ఫర్మేషన్స్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.